హాయ్ అందరికి. చిట్టి తల్లికి ఇక్కడ మా అత్తమ్మ తినిపిస్తుంది. ఇంకా మొత్తం తినిపించాలంటే ఏదో ఒక గేమ్ ఆడాల్సిందే తనతోని. చిట్టి తల్లి, నేను, మా అత్తమ్మ అందరం కలిసి షాప్ కి అయితే వెళ్తున్నాము. మేము ఎక్కడికి వెళ్ళినా సరే ఈ సోని అయితే మా ఎంబడే ఉంటది. ఈ సోనికి మేము రోజు ఫుడ్ పెడతాము. ఇంకా సోని ఎంబడి వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చేసింది. షాప్కి ఎందుకు అనుకుంటున్నారా? చిట్టి తల్లి ఉంది కదా, చిట్టి తల్లికి ఏదో ఒకటి తినాలనిపిస్తుందంట. అందుకే ఇంకా చిట్టి తల్లి కోసం అయితే షాప్కి వచ్చాము. లాలీపాప్ అయితే తీసుకుంది అండ్ బిస్కెట్ కూడా తీసుకుంది. బిస్కెట్స్ ఎవరి కోసం అంటే డాగ్స్ కోసము. ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. చూడండి మా ఎంబడి ఎలా వస్తుందో. దాని తర్వాత నేను చిట్టి తల్లి అయితే బిస్కెట్స్ వేస్తున్నాము అండ్ బయట వాటర్ కూడా పెడతాము మేము స్ట్రీట్ డాగ్స్ కి. ఈ సోని అయితే మా ఇంట్లోనే కూర్చుంటది అనమాట డైలీ వచ్చి. పాపం వీటికి ఎవరు పెడతారు చెప్పండి ఫుడ్. ఇంకా మా ఫ్యామిలీ వాళ్ళు ఎవరు వచ్చినా సరే ఈజీగా గుర్తుపడుతుంది. ఏదో వీడియో కోసం అని కాదు, మమ్మల్ని చూసి ఎవరన్నా హెల్ప్ చేస్తారన్న ఉద్దేశంతోనే ఈ వీడియో తీసుకున్నా. డాగ్స్ కి మీరు కూడా హెల్ప్ చేయండి.